Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
నమస్కారం మా విజిత.
గురుగారు, ఇప్పుడు మనుషులు అన్నాక కష్టాలు అనేవి సహజం అంటూ ఉంటారు. కానీ మనుషులకే కాదు, ప్రాణంతో ఉన్న ప్రతి జీవికి కూడా కష్టాలు ఉంటాయి. కాకపోతే మనకు నోరుంది కాబట్టి మనం చెప్పుకుంటాం, పాపం అవి చెప్పుకోలేవు, బాధను మాత్రం అనుభవిస్తూనే ఉంటాయి. అసలు ఈ కష్టం అనే పదాన్ని కనుక తీసుకుంటే ఎవరికి కష్టం అసలు? అంటే ఒక శరీరానికి కష్టమా, మనసుకి కష్టమా అంటే ఏం చెప్పొచ్చు? అసలు ఈ కష్టం నుంచి బయటపడే మార్గాలు ఉంటాయా?
బుద్ధి కర్మానుసారిణి, కర్మను బట్టే బుద్ధి నడుస్తుంది.
బుద్ధి ఉంటుంది.
అందువలన ఆ కర్మలు చెడు కర్మలు మంచి కర్మలు అని రెండు ఉంటాయి. చెడు కర్మల వలన కష్టాలు, మంచి కర్మల వల్ల సుఖాలు వస్తాయని తెలుసు. ఈ రెండు అనుభవించాల్సింది శరీరమే. శరీరం ఒక్కటే అనుభవించాలా లేకపోతే దాని కాంపోనెంట్స్, లోపల ఉన్నటువంటి కాంపోనెంట్స్. అసలు శరీరం దేంతో తయారయ్యింది అంటే పంచభూతాలు, అగ్ని, భూమి, నీరు, ఇది అందరికీ తెలిసిందే. దీని తర్వాత మనకి గుణాలు కూడా ఉంటాయి. సిక్స్టీ ఫోర్ ప్రొపెన్సిటీస్ ఉంటాయి. అది సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఇది కూడా తెలిసిందే.
అవునండి.
తర్వాత మనస్సు ఉంటుంది. అందుకనే మనస్సు అనేటటువంటిది చాలా మెయిన్ రోలు. సో మనస్సు దాటిన తర్వాత ఆత్మ ఉంటుంది. ఇన్ని లెవెల్స్ అనమాట. ఇదంతా బాడీలో పార్ట్స్ మనకి.
అంటే మనసు వేరు, ఆత్మ వేరు.
Hundred percent. ఆత్మ అంటే ఏంటంటే అది సపోజ్ ఇంధనం, మన బాడీని నడిపించే ఇంధనం, కారులో పెట్రోల్ లాంటిది, ఫ్యూయల్. మనస్సు అనేటటువంటిది మనం యొక్క కష్టాలు సుఖాలని రెస్పాండెన్స్ చేసి ఇచ్చేటటువంటిది అనమాట. It works like heart అనమాట. అంటే ఆ హృదయం, హార్ట్ బీట్ ఉంటేనే కదా మనం బ్రతికామా లేదా అన్నది. సో అట్లా ఇప్పుడు మనకేమవుతాయంటే ఈ కష్టాలు అనేటటువంటిది జగదీష్ చంద్రబోస్, సైంటిస్ట్ జగదీష్ చంద్రబోస్ గారు చెప్పారు, చెట్లకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి అని.
అవును.
అసలు విచిత్రం ఏమిటంటే మార్కోని మనకి ఈ వైర్లెస్ రేడియోని కనిపెట్టారు కదా, మార్కోని కంటే ముందు జగదీష్ చంద్రబోస్ గారే కనిపెట్టారు రేడియోని. అప్పుడు బ్రిటిషర్ సామ్రాజ్యం కాబట్టి మన ఇండియాకి పేరు రాకూడదని ఆయన తొక్కుపెట్టి మార్కోనికి ఇచ్చారు. అది అందరికీ తెలిసిందే. సో ఆ సిగ్నల్స్ కనిపెట్టడంలో చెట్లకి సిగ్నల్స్ పంపించేవాడు జగదీష్ చంద్రబోస్. చెట్లతో మాట్లాడేవాడు, చెట్లతో బాధ చెప్పుకునేవాడు. అప్పుడు అవి రెస్పాండ్ అయ్యేవి. సో దీన్ని బట్టి ప్రాణం చెట్లకు ఉన్నాయని కనిపెట్టారు. ఈ విధంగా మనకి పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే కష్టాలు మనిషికి రాకపోతే మానులకు వస్తాయా అని అంటారు. అంటే అప్పుడు మనిషి చెట్లు, మానులు అంటే చెట్లకు ఉండవేమో అనుకున్న తరుణంలో జగదీష్ చంద్రబోస్ గారి యొక్క రీసెర్చ్ చెట్లకు కూడా ఉంటాయి అని తెలిసింది.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ మన యొక్క కష్టాలు అనేటటువంటివి శరీరము అనుభవించాలి. ఇప్పుడు వెళ్ళి మనం ఒక నిప్పును ముట్టుకున్నాం అనుకోండి, ఆ నిప్పు మనకు కాలుతుంది కదా, అంటే శరీరానికి ఎఫెక్ట్ ఇచ్చింది.
అవును. ఇచ్చింది.
ఓకే, మైండ్ చివుక్కుమంటుంది చూడండి.
అవును.
ఇది ఇది ఫిజికల్ ఇది. అందుకనే physical, mental and spiritual harassment అంటాం. ఎప్పుడైనా సరే మనము మూడు రకాల హెరాస్మెంట్లు, మూడు రకాల పెయిన్స్. ఫిజికల్ అంటే ఫిజియోలాజికల్గా బాడీది, ఫైర్ కాలితే, దెబ్బ తగిలితే శరీరానికి మాత్రమే, మనసుకు తగలదు.
అవును.
ఎవరైనా ఒక లవర్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనస్సు, అంటే బాగా అర్థమవ్వాలని చెప్తున్నాను జోక్గా, ఒక తల్లిని కొడుకు తిట్టినప్పుడు, ఒక ఓల్డేజ్ హోమ్లో తల్లి పిల్లలు విడదీసేసి తల్లిదండ్రులను విడదీసేసినప్పుడు చివుక్కుమంటుంది మనసు. అది మనసుకు జరిగే బాధ.
మరి స్పిరిచువల్ హెరాస్మెంట్ ఏంటి?
స్పిరిచువల్ హెరాస్మెంట్ అంటే ఆత్మ అనమాట. ఆ ఆత్మని ఎప్పుడన్నా సపోజ్ నేను ఐఏఎస్ రాస్తున్నాను అన్నాం అనుకోండి, నీకు రాదు నీకు రాదు అంటారు. నువ్వు దేవుడి గుడికి వెళ్తున్నాము అని అన్నాం అనుకోండి, దేవుడు ఏమైనా ఇస్తాడా? గురువు అప్పుడు ఈ వయసులో అవసరమా, ఈ వయసులో ఆధ్యాత్మిక అవసరమా అని తొక్కేస్తారు. సో స్పిరిచువల్ అడ్వాన్స్మెంట్, అసలు మనం మనిషి పుట్టిందే మనము ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి తెలుసుకోవాలి, మనం ఎవరమో మనం తెలుసుకోవాలి. అందుకని అందుకోసం మనం పుట్టాం కాబట్టి ఉద్ధరే తొద్ధరాత్మన అన్నారు శంకరాచార్యుల వారి దగ్గర నుంచి అందరూ మహాత్ములు ఎవరైనా. సో మనల్ని మనం తెలుసుకోవాలి కదా. ఇప్పుడు బాడీ వచ్చాము, ఒక హండ్రెడ్ ఇయర్స్ ఇక్కడ బ్రతుకుతాము, బాడీ నేచర్ అది, శరీరం కృషిస్తుంది, చనిపోతుంది, we will leave the body. Then what happens? ఈ కర్మ, బ్యాడ్ కార్మిక్ ఉంటుంది కదా, కర్మాస్ బ్యాడ్ అయినా గుడ్ అయినా, ఇవి సీడ్స్ లాగా వాసనా రూపాల్లో మనస్సు యొక్క పొరల్లోకి చొచ్చుకొని ఉంటాయి. అంటే ఎలా అంటే పుచ్చకాయ ఉంది, గుంజు ఉంటుంది, ఆ గుంజులో సీడ్స్ ఎలాగైతే ఎంబెడెడ్ అయి ఉంటాయో ఆ విధంగా మనసు అనేటటువంటి దానికి ఆ గుంజులో ఈ మనం చేసిన కర్మలు సీడ్స్ లాగా వస్తాయి. సో ఆ మనసుతో పాటు మనం మనిషి మరణించిన తర్వాత ఆత్మ వెళ్ళి వేరే శరీరాన్ని తీసుకుంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనస్సు కూడా బ్యాడ్ కర్మాస్ గుడ్ కర్మాస్ మనం చేసింది ఇది ఇది కూడా వెళ్ళి ఆత్మను ఫాలో అవుతుంది. సో హచ్ డాగ్ లాంటిది అనమాట. ఇది wherever the network follows I will follow you అని ఈ యొక్క మనస్సు ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది. అందువలన ఆ రిప్రజెంటేషనే సీతారాములు అంటే. రామచంద్ర ప్రభు ఎవరు? పరమాత్మ. సీతాదేవి ఎవరు? మనకి కర్మలు, మనం చేసినటువంటి మాయ అంటాం. మాయ అంటే అంటే ఇల్యూజన్, అంటే మనం చేసింది మా మంచి పనో తెలీదు, చెడ్డ పనో తెలీదు, కన్ఫ్యూజన్లో ఉంటాం మనం. ఈ అందువలన ఆ సీతాదేవి. మనం వెనకాలన్నటువంటి లక్ష్మణుడు ఎవర్రా అంటే శరీరం, జీవుడు.
ఆయన రామచంద్ర ప్రభు ఇలా స్ట్రైట్గా ముగ్గురు ఒక నడుస్తున్నారనుకోండి అలైన్మెంట్లో, రాముడు మధ్యలో సీతాదేవి అడ్డొచ్చింది కాబట్టి రాముడు కనబడడు. సీతాదేవి ఇటుపక్కకు కానీ ఇటుపక్కకు కానీ వాలినప్పుడు రా జీవుడికి రాముడు కనబడతాడు పరమాత్మకి. అంటే మాయ పక్కకు తప్పుకోవాలా. మాయ పక్కకు తప్పుకోవడమే ఈ కర్మని మనం క్లెన్స్ చేసుకోవడం, అంటే ఇది క్లీన్స్ చేసుకోవాలి కర్మని.
ఓకే.
సో దానికి ఏమి లేదు, సింపుల్. దానికి ఏంటంటే మంచి పనులు చేసేయడమే. అంటే మన యొక్క ఆత్మే మనకు గురువు. అందుకే
ఇప్పుడు మంచి పని చేసినా కూడా అది పాజిటివ్ కర్మగా కూడా మళ్ళీ అది ఒక బ్యాంకింగ్ లో ఉండిపోతుంది కదా గురుజీ.
అవును. అంటే మంచి కర్మ చేస్తూ మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇంకా రిజల్ట్ని. సపోజ్ ఒక స్టూడెంట్ ఉన్నాడు, పేద పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మనం బుక్స్ కనిపె కొనిపెట్టేసి ఇచ్చేయాలా? We should forget. మళ్ళీ వాడు నాకు మళ్ళీ చదువుకున్న తర్వాత పెద్ద అయిన తర్వాత నాకు నేను రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు వాడు నాకు సెల్యూట్ కొట్టాలి అని అనుకోకూడదు అనమాట. సో ఆ విధంగా మనము మంచి పనులు చేసేసి అలా we should not expect ప్రతిఫలం ఆశించకూడదు.
ప్రతిఫలం ఆశించకూడదు.
అప్పుడు ఆటోమేటిక్గా ఇది కన్వర్ట్ అయిపోతుంది. దీన్ని ఫిజిక్స్ చెప్తుంది కదా, law of conservation of energy. Energy transform అవుతుంది ఒక ఫామ్ నుంచి ఇంకో ఫామ్లోకి.
అవును.
So bad karmic can be changed into good karma, good karma can be changed into bad karma, and they can both be nullified. మొత్తం లేకుండా చేసుకోవచ్చు. ఈ దీని డ్యూటీ ఎవరంటే గురువు. ఆ గురువే శంకరాచార్యులు వారు, ఆ గురువే జగద్గురువైన కృష్ణుడు. కాబట్టి మనం ఏంటంటే వాళ్ళు చూసుకుంటారు, మన డ్యూటీ మనం స్కూల్లో పాఠాలు పుస్తకాలు ఇచ్చింది మనం చదవాలా, డౌట్స్ ఉంటే టీచర్ని అడగాలి, అంతవరకే.
అవును.
What is the అదే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పింది, ఫలితం ఆశించకు, నువ్వు మామూలుగా చేసుకుంటే వెళ్ళిపో.
ఆశించొద్దు అని.
నువ్వు బ్యాడ్ కర్మ ఉందని. అండ్ ఇంకోటి తెలుసా, మర్చిపోయాను, ఈ కర్మలో కూడా బ్యాడ్ కర్మ ఇది ఉంది కదా, మనం total unconditional surrenderance, total surrenderance పరమాత్మకు కానీ గురువుకు కానీ అయినప్పుడు ఈ కర్మను లెసన్ చేస్తాడు ఇచ్చేటటువంటి ఫలితాన్ని. ఎలా అంటే సపోజ్ ఒక కర్మ వల్ల మనకి హోరున వర్షం వస్తుంది అనుకుందాం, అది మన మీద అగ్ని వర్షం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అది కాలకుండా ఆ వర్షానికి వచ్చినప్పుడు అంబ్రెల్లా పెట్టుకున్నాం అనుకోండి, అది మన మేరకు పడకుండా పక్క పక్కన పడుతుంది. ఆ విధంగా మన కర్మ. అందుకే పెద్దలు చెప్తారు, అరే నువ్వు నవగ్రహాలని దేవుణ్ణి పూజ చేసుకున్నావు, గురువుల్ని, అందుకనే కాలుతో కాలు పోవాల్సింది లారీ యాక్సిడెంట్లో చిన్నగా అయిపోయింది అని అంటారు చూసారా, ఇదనమాట.
అవును.
అంటే సద్గురువు యొక్క ద ఆజ్ఞతో మన కర్మ కూడా నల్లిఫై చేస్తాడు. ఇదే దత్తాత్రేయ స్వాముల వారు చేసేది, కర్మల్ని తొలగిస్తాడు గురువు, దేవుడు తొలగించడు. అదే శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో శ్రీకృష్ణ పరమాత్మను దేవుడిగా మనం కొలచినప్పుడు ఆయన తొలగించడు, జగద్గురువుగా మనం కొలిచినప్పుడు గురు రూపంలో కొలిచినప్పుడు తొలగిస్తాడు.
అవును.
సో ఈ డిస్క్రిమినేషన్ రావాలి. ఇది రావాలి అంటే మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. తర్వాత సత్సంగాలు అంటే అదే. తర్వాత కన్సిస్టెంట్గా ఒకదాన్నే పట్టుకొని ఉండాలి. అండ్ మంచి ఫ్రెండ్షిప్, మంచి హ్యాబిట్స్, ఎక్స్పీరియన్సెస్. ఈ this is what Swami Vivekananda told. ఇదే మహాభారతంలో విదురుడు చెప్పింది కూడా.
హ్మ్.
మనిషి ఎప్పుడైనా సరే వైజ్గా ఆయనకున్న ఎక్స్పీరియన్సెస్, ఆయనకున్నటువంటి పరిసరాలు, ఆయన పెరిగిన వాతావరణం, పెంచిన పెద్దలు, దీని ప్రభావం వల్లే మంచి కర్మలు చెడ్డ కర్మలు తయారవుతాయి అన్నారు. కాబట్టి మనం physical, mental and spiritual advancement కోసం మన కర్మల్ని మంచిగా చేసుకొని మనం మర్చిపోతే సరిపోతుంది.
హ్మ్. అంతే. ఓ అంటే ఆ, మనం కుడి చేత్తో చేసింది ఎడమ చేతికి కూడా తెలియకూడదని పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఆ సిద్ధాంతాన్ని మనం ఇక్కడ పాటించాలి.
అది దానము పాటించాలి.
ధన్యవాదాలు గురూజీ, మంచి విషయాలు తెలియజేశారు.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.